ఈ Mahalaya Pakshalu పిండ ప్రదానం చేసినప్పుడు ఎవరికైనా కొడుకులు లేరనుకోండి, కూతుళ్ళు చేయొచ్చా అండి?
కూతుర్లు అంటే కూతురు ఆడవాళ్ళు చేయకూడదు. కొడుకులు లేకపోతే కూతురు యొక్క కుమారుడు ఉంటాడు కదా, వాళ్ళని దహోత్రుడు అంటారు. ఈ 15 రోజుల్లో కూడా ఎవరు ఎప్పుడు ఏది చేయాలనేది కూడా చెప్పారు. ముఖ్యంగా ఈ దహోత్రుడు చేసేటటువంటిది మొట్టమొదటి రోజు ఉంది చూసారా, పాడ్యమి నాడు. ఈ పాడ్యమి నాడు చేయమని చెప్తారు దహోత్రుడు. ఏమండి మరి ఆ దహోత్రుడికి కూడా తల్లిదండ్రి ఉంటే ఇక్కడ ఒక విషయం మనం గుర్తుపెట్టుకోవాలి. పుణ్యం వస్తుంది కదా అని చెప్పి చేసేయచ్చా అండి అంటే, పుణ్యం వస్తుంది కదా అని అందరూ చేసేయకూడదు. తల్లి తండ్రి ఉన్నటువంటి వాళ్ళు చేయకూడదు. తల్లి తండ్రి ఉన్నటువంటి వాళ్ళు చేయకూడదు. ఎవరికైతే తల్లి తండ్రి లేరో వాళ్ళు మాత్రమే చేయాలి. ఇప్పుడు మీరు అడిగారు, ఆ ఆడపిల్లే ఉందండి, మగపిల్ల వాళ్ళు లేడండి, మరి ఏం చేయాలండి అంటే, ఎవరికైనా సరే ఋత్వికరణం అనేది ఇచ్చి, అంటే దర్భ అనేటటువంటిది ఇచ్చి, నా బదులు నువ్వు చేస్తున్నావు అని చెప్పి చేయిస్తారనమాట. ఆ చేసేటటువంటి అతనికి కూడా తల్లి తండ్రి ఉంటే చేయకూడదు. అతనికి కూడా తల్లి తండ్రి లేని వాళ్ళనే చూసి చేయాలి. జీవపితృ అంటారు వాళ్ళని. అట్లా తల్లిదండ్రి ఉన్నటువంటి వాళ్ళని కూడా ఇచ్చి చేయించకూడదు. ఇది మనకి పుణ్యం వస్తుంది కదా అని ఎవరు పడితే వాళ్ళు తిలతర్పణాలు అనేటటువంటిది వదలకూడదు. తిలలంటే నువ్వులు, ఆ తర్పణాలు, తిల తర్పణాలు ఎవరు పడితే వాళ్ళు వదలకూడదు. ఆడవాళ్ళు వదలకూడదు, పిల్లలు వదలకూడదు, తల్లిదండ్రి ఉన్నటువంటి వాళ్ళు కూడాను వదలకూడదు. అది ఎవరికి అట్లా తల్లిదండ్రి ఎవరైతే లేరో వాళ్ళని చూసి అట్లా ఇప్పించి వాళ్ళ చేత చేయించవచ్చు. ఈ ఆడవాళ్ళు మటుకు చేయరు. మన ధర్మంలో చెప్పింది అదే. కానీ మనం ఏమనుకుంటామంటే మనం ఏదో తక్కువ చేసామనుకుంటారు. మనం తక్కువ చేయలేం, మనకు పెద్ద పీటే వేశారు. కానీ ఇది మనం ఏం చేసుకుంటున్నామంటే దాన్ని అవగాహన చేసుకోవట్లా, అపార్థం చేసుకుంటున్నాం. దాంట్లో ఉన్న లోతును పట్టుకోవట్లేదు. మన గురించి ఆలోచించే మన ఋషులు ఇవన్నీ కూడా ఏర్పాటు చేశారు.